ఈ విధంగా నిండు పూత దశలో స్ప్రేయింగ్ చేయకూడదు, అర్థమైందే?
అవునండి.
ఈ నిండు పూత దశలో మనకు ఈ తేనెటీగలు వచ్చి ఎంత బాగా మనకు పాలినేషన్ చేస్తే అంత నీట్గా మనకు ఫ్రూట్ సెట్ అవుతుంది.
హ్మ్.
అదిగో దీనిలో డిస్టర్బ్ చేయకూడదు. ఇంకా ఈ తేనెటీగను అస్సలు డిస్టర్బ్ చేయకూడదు.
Yes sir. పైన.
అదేదో ఈ పాలినేషన్ జరిగింది మనకి ఇట్లా ఫ్రూట్లెట్గా ఏర్పడతాయి. ఇక్కడ చూసినారా
ఆ!
Okay sir.
చిన్న ముక్కు అదే
అలా చేంజ్ అయినప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను స్ప్రేయింగ్.
అది ఇప్పుడు.
ఇక్కడ నుంచి మనం స్ప్రేయింగ్ స్టార్ట్ చేయాలి.
ఆ! అక్కడి నుంచి చేస్తున్నాను.
ఒకవేళ పాలినేషన్ జరగలేదనుకో, ఆ బటన్ లాగా ఉంది కదా,
Yes sir.
అవునండి.
అది ఏర్పడదు, అది తెల్లగా అయిపోయి రాలిపోతుంది.
Okay sir.
Okay, flower abortion అంటారు దాన్ని. అట్లా ఇప్పుడు ఇవన్నీ ఏర్పడ్డాయి కాబట్టి ఇప్పుడు మీరు స్ప్రేయింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. అది తేనెటీగలు బాగున్నాయిలే, మంచిగా పాలినేషన్ చేస్తున్నాయి. చూడు తేనెటీగలు ఉన్నాయి, ఇది ఈగలు కూడా ఉన్నాయి చూడు,
Yes sir.
హ్మ్.
చూసినారా?
అవునండి.
ఈగలు కూడా పాలినేషన్ చేస్తాయి. మీకు కనిపిస్తున్నాయా?
Okay sir. Sir.
ఇవి ఈగలు ఇవి. ఓకే, అవి తేనెటీగలు. సో ఈగలు, తేనెటీగలు, తూనీగలు, కందిరీగలు, గాలి, వీటి వల్ల మనకు పాలినేషన్ జరుగుతుంది. ఓకే, అది.